నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
రాష్ట్ర నాయకత్వము లంబాడీల ఐక్య వేదిక రాష్ట్ర నాయకత్వము డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ గారు సూర్యాపేట జిల్లా అధ్యక్షునిగా ఈరోజు నన్ను నియమించడం జరిగింది. నాతో పాటు సమన్వయకర్తగా ఇంకా రమేష్ నాయక్ గారిని ఈ యొక్క సూర్యాపేట సమన్వయకర్తగా నియమించడం జరిగింది. యావత్ లంబాడి జాతి పట్ల ఆయన ఎలాంటి ప్రోగ్రాంలైనా ఏదైనా ప్రతి ఒక్కటి రాజ్ కుమార్ జాదవ్ గారు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ప్రతి ఒక్కటిగా లంబాడీల గురించి లంబాడీల పోరాటం సాగిస్తున్నాడు. అందుకని అందులో భాగంగా నన్ను ఈరోజు మన సూర్యాపేట జిల్లా అధ్యక్షునిగా నియమించడం పట్ల రాష్ట్ర నాయకత్వమైన రాజ్ కుమార్ జాదవ్ గారికి మరియు రమేష్ నాయక్ గారికి ప్రతి ఒక్కరికి నన్ను నాతో పాటు సహకరించిన నన్ను జిల్లా పార్టీగా సహకరించిన అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా రాష్ట్ర నాయకత్వము లంబాడీల గురించి ఏదైతే వారి పట్ల మనకు ఏదైనా జాతి గురించి ఏదైనా ఆదేశానుసారం ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా ఈ జిల్లాలో వేసి తెలియజేస్తున్నాను. ఎక్కడ ఏదేమైనా కూడా ఎక్కడ అణచివేత జరిగినా ఏది జరిగినా అందులో లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర స్థాయిలో ముందుండి పోరాటం చేస్తుంది. దానిలో ఎలాంటి ఏ విధమైన ఇది లేదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే నాతో పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని కానీ ప్రతి ఒక్కటి అన్ని చేసిన మిత్రులు, నా అనుబంధ మిత్రులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా వరకు నాకు పొద్దున్న నుంచి నాకు ఏదైతే జిల్లా అధ్యక్షునిగా అనౌన్స్మెంట్ అయిందో మిత్రులందరూ చెప్తున్నది ఏంటంటే, అన్నా నీది కాంగ్రెస్ పార్టీ కదా, మరి నువ్వు జాతి గురించి పోరాడతావా, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ గురించి పోరాడతావా అని చెప్పేసి అంటే మీ అందరి తరఫున వాళ్ళకి తెలియజేసేది ఏమన్నా అంటే, నాడు ఏదైతే బ్రిటిష్ కాలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నీకు నీ జాతి కావాలా ఈ దేశం కావాలా అని అంటే ఈ దేశంలో నా జాతికి స్వతంత్రం కావాలని చెప్పేసి చెప్పిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఆశయాల గురించి ఆయన గురించి ఆయన మార్గంలో నడుస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ ఆశయాలను సాధిస్తామని చెప్పేసి శివలాల్ మహారాజ్ గారి ఆశీస్సులతోటి, మీరామయాడి ఆశీస్సులతోటి ఈ యొక్క లంబాడి ఐక్య వేదికను జిల్లా స్థాయిగా ప్రతి ఒక్కటి తెలంగాణలో ఉన్న యావత్ జిల్లాలలో దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి సంఘానికి కానీ జాతి కానీ ఎలాంటి ఏ ఘటనలు చేసినా కూడా దాంట్లో లంబాడి ఐక్యవేదిక ముందు కొట్లాడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చి ఇంత ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు మిత్రులందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై సేవాలాల్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై సేవాలాల్, జై మేరమయాడి.